సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీ జీవితం స్వర్గమయంగా ఉండాలా లేదా నరకమయంగా ఉండాలా అన్నది నీ చేతిలో ఉంది. అది ఏంటో ఇప్పుడే ఈ సాయి మాటలు విని తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న జీవిత సందేశం ఏంటి అంటే, బిడ్డ, నువ్వు జీవితాన్ని మంచిగా, సంతోషంగా, స్వర్గమయంగా చేసుకోవాలా లేదా ఎప్పుడూ కష్టాలతో, బాధలతో నరకమయంగా చేసుకోవాలా అన్నది నీ చేతుల్లోనే ఉంది. అది ఏంటి అని పూర్తిగా ఈ సాయి మాటలో విను. నువ్వు నీ జీవితాన్ని స్వర్గం చేసుకోవాలి అని అనుకుంటే నీ విషయాలు నువ్వు ఎవరికీ కొన్ని కొన్ని విషయాలు చెప్పనే చెప్పకూడదు. అలాగే ఇతరుల విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోకూడదు. ఒకరికి చెడు తలపెట్టడం ఎంత ప్రమాదకరమో అలాగే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవటం కూడా అంతే ప్రమాదకరం. ఈ బాబా సూక్తులు పాటిస్తూ వింటూ ఉన్నాం కదా, జీవితం గడిపే కొద్దీ స్వర్గం ఎక్కడో కాదో తల్లి, ఈ భూమి మీదనే ఉంటుంది. అవును, నువ్వు జీవించే విధానంలోనే ఉంటుంది. అది మంచిని, అలాగే నమ్మకాన్ని పెంచుకోవటం, ఇతరులకు సాయం చేసి అందులో తృప్తిపడటం, అలాగే ముఖ్యంగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం కూడా ఒక మంచి విషయమే. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకున్నప్పుడు వాళ్ళు తిరిగి నిన్ను ఏదైనా అన్నప్పుడు అది నీ మనసుకు ఎంతో గాయాన్ని కలిగిస్తుంది కదా. దానివల్ల అన్ని సమస్యలు నీ నెత్తికి చుట్టుకుంటాయి. కాబట్టి ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవద్దు. అలాగే నీ విషయాలను ఇతరులతో ఎక్కువగా పంచుకోవద్దు. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక్క పిలుపు నేను సమాధానమిస్తాను. నిజాయితీలో ఉన్న ప్రార్థనకు నేను స్వీకరించి నెరవేరుస్తాను. నీ పూర్తి శ్రద్ధ భక్తితో నేను నివసించే చోటు నీ గుండెల్లోనే ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు చేయవలసినంత భక్తిని నింపుకోవడం, అలాగే ఓపికతో ఉండటం, నమ్మకంతో ఉండటం. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది, మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. అలాగే హృదయం మౌనంగా ఉన్నప్పుడు మన అంతరాత్మ అనుభూతినిస్తుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఈ యొక్క విధానాన్ని నువ్వు పాటించాలి తల్లి. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట నీకు ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి పని ఏదో ఒక రోజు నీకు మంచిని చేస్తుంది. ఇప్పుడు నువ్వు చేసే ఒక మాట సాయం నీకు ఎప్పుడైనా సరే నువ్వు చిక్కుల్లో సమస్యల్లో పడినప్పుడు నిన్ను మాట సాయంతోనే కాపాడేవారు ఉంటారు. కాబట్టి చిన్న మాట సాయం కూడా సాయం లెక్కే అవుతుంది. అయ్యో, అందరికంటే నేను పేదవానుగా ఉన్నాను, నాకు జీవితం ఎప్పుడు మంచి స్థాయికి వెళ్తుంది అని నువ్వు బాధపడవద్దు. పేదరికం అనేది డబ్బులోనే మాత్రం ఉండదు తల్లి. డబ్బున్న వాళ్ళు ధనవంతులు కాదు, డబ్బు లేని వాళ్ళు పేదవాళ్ళు కాదు. డబ్బుండి కూడా కడుపు నిండా తినలేకుండా, నా అనే వాళ్ళు లేకుండా ఉన్న వాళ్ళకి డబ్బు ఎంత ఉన్నా ఏం ప్రయోజనం చెప్పు? కూటికి లేకపోయినా గంజి తాగే వాళ్ళు కూడా అందరూ కలిసి భోంచేయడం, కలిసి మాట్లాడుకోవటం, ఒక ఆపదనేస్తే నేనున్నాను అని ముందుకు రావడం, ఇదే కదా గొప్ప ఆస్తి. ఆ ఆస్తి నీకు ఈ సాయి ఇచ్చాను. డబ్బు ముఖ్యం కాదు, డబ్బు అవసరం మాత్రమే. కానీ అదే ఒక ప్రాధాన్యత అనేది ఇచ్చినప్పుడు చుట్టూ ఉన్న బంధాలు, మిగతా అవసరాలంతా ఎలా నువ్వు చేర్చుకోగలుగుతావో చెప్పు. అన్నిటినీ సమపాలలో చూసుకోవాలి బిడ్డ. ఇక నీ కోరిక తీరాలని పెట్టిన నీ సంకల్పం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు కానీ, తిథులు కానీ, రోజులు కానీ, ముహూర్తాలు కానీ అన్నీ చిన్నవే. నీ సంకల్ప బలం మాత్రమే గొప్పది. కాబట్టి ఆ బలంతోనే ముందుకెళ్ళు. నీ తండ్రిని, నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా ఉంటాను. విజయం నీకు తప్పక దొరుకుతుంది. ఒకవేళ గెలుపు ఆలస్యమైనా సరే బాధపడవద్దు. నీ కర్మఫలమంతా తొలగిపోయినప్పుడు తప్పకుండా నీ కోరిక తీరుతుంది అని చెప్పి ఆనందంగా ఉండు. కష్టకాలంలో ఈ సాయి ఉన్నారనే నమ్మకం నీ మనసులో పెంచుకున్నప్పుడు ఆ కష్టం కనిపించకుండా పోతుంది తల్లి. జీవితంలో ఒకటి కోల్పోయారంటే అది నీ నుండి దూరమైనట్టు కాదు, అంతకంటే విలువైనది, గొప్పది నీ ముందర ఉంటుంది అని అర్థం. కాబట్టి ఇప్పుడు నీకు అనుకున్నది, నువ్వు కోరుకున్నది దక్కలేదని నిరుత్సాహపడవద్దు. దానికి మించిన సంతోషం, దానికి మించిన విలువైనది నీ జీవితంలోకి అందిస్తానని గుర్తుంచుకో. తల్లిదండ్రుల మనసులో ఎప్పుడు కూడా బాధించవద్దు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే అది నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశస్సులు నీకు ఎప్పుడూ ఉంటే జీవితంలో ఎదుగుదలకు ఎలాంటి డోకా ఉండదు తల్లి. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరు కార్చావు కదా. నీ కష్టాల వలన ఆ కన్నీరును కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క కన్నీరు కూడా రాకూడదు. ఒకవేళ కన్నీరు వచ్చినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి. కాబట్టి నీ జీవితం అంతా ఆనందంగా ఉండేలా, ఆనంద బాష్పాలు కింద రాలేలా ఈ సాయి అనుగ్రహిస్తాను కదా. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అలాగే ఆ బంధువులు చేరినప్పుడు వాళ్ళు పెట్టే మభ్యపెట్టే మాటలకు నువ్వు లొంగిపోవద్దు. ధనాన్ని చూసి వచ్చే బంధువులు ఎంతకాలం ఉంటారు చెప్పు? స్వచ్ఛంగా నీ వాళ్ళు అనే వాళ్ళు ఎవరో తెలుసా? నీ కష్టంలో, నువ్వు బాధలో, నువ్వు నష్టాల్లో ఉన్నప్పుడు కూడా నీ వెంట ఉన్నవారే నీ వాళ్ళు అని గుర్తుంచుకో.
నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు తప్పకుండా చేరవేస్తాను. నువ్వు ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పుడు అది లోతు మనసులో నాటుకుపోతుంది, అందులో ఎటువంటి సందేహమూ లేదు. ఆ లోతు మనసులో నాటుకుపోయినది నీకు తప్పకుండా జరిగే తీరుతుంది. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంటుంది బిడ్డ. మోసం ఎవరైనా చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. కాబట్టి నమ్మక ద్రోహం చేసేవాళ్ళు వాళ్ళకి నువ్వు ఎప్పుడూ దూరంగా ఉండు. ఇక రాబోయే కాలమంతా ఆనందకాలంగా స్వర్గమయంగా మార్చుకోవటం నీ చేతుల్లోనే ఉంటుంది. ఏ చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి మాట్లాడకుండా, ఏది విషయాన్ని కూడా పెద్దది చేసి చూడకుండా, ఇది ఇంతేలే, ఈ క్షణం జరిగిపోతుంది, తర్వాత సంతోషం వస్తుందని ఎదురుచూడు. తప్పకుండా ఆనందకాలం నీ వెంట ఉంటుంది. ఈ సాయి మాటలన్నీ నీ కోసమే తల్లి, నీ కోసం మాత్రమే. నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకుంటావా, బాధలుగా మార్చుకుంటావా అనేది పూర్తిగా నీ చేతిలోనే ఉంటుంది. ఈ సాయి ఆనందంగా మార్చుకోవటానికి ఎప్పుడూ నా చేయి నీకు ముందే ఉంటుంది. కాబట్టి ఈ సాయి సాయం పొందాలి అంటే ఈ సాయి స్మరణ చేస్తూ ఉండు. నన్నే నమ్మకంగా కొలుస్తున్న నీకు తప్పకుండా సాయపడతాను. సాయి స్మరణలో నీకే తృప్తి వస్తుంది. అంతేకాకుండా నీ వెంట నేను ఉంటాను. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా నేను అన్యాయం చేయనని నీకు తెలుసు కదా, అది అక్షరాల నిజం బిడ్డ. కాబట్టి నీకు ఏం కావాలి అన్నది నాకు వదిలేసేయి. నువ్వు చేయాల్సిన కర్తవ్యం మాత్రమే నిర్వర్తించు. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. కష్టపడిన సొమ్ము తప్పకుండా నీకు తిరిగి వస్తుంది. ఇప్పుడు చేయి జారిపోయింది అనుకున్నది కూడా నీకు రాసిపెట్టి ఉంటే తప్పకుండా నీ దగ్గరికే వచ్చి చేరుతుంది. నీది అన్నప్పుడు అది ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే నీ దగ్గరికి వచ్చి చేరాల్సిందే. కాబట్టి ఎలాంటి దిగులు వద్దు. ఈ సాయి నీతో ఉన్నానే ఉన్నాను కదా, నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.